అందరికీ నమస్కారం అండి. నా పేరు దీప్తి, ఏపీ ప్రజాగ్రామ వార్డ్ వాలంటీర్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శిని. ఈ మధ్యన మన మిత్రుడు బాషా గారు ఒక వీడియో చేశారు. ఆ వీడియో ఈరోజే నా దగ్గరికి వచ్చింది కనుక దానికి సమాధానం చెప్పడానికి ఇప్పుడు మీ ముందుకు వచ్చాను. బాషా గారు, ఇప్పుడు మీరు కొన్ని మాట్లాడారు వీడియోలో, దాని గురించి అడుగుతాను. లంకా గోవిందరాజు గారు మీకు సమాధానం చెప్తారో చెప్పరో నాకు తెలీదు. నేను మీకు అడిగిన దానికి మీరు సమాధానం ఇవ్వండి. ఫస్ట్ స్టేట్ ప్రెసిడెంట్ అంటున్నారు కదా, ఏ యూనియన్కి మీరు ప్రెసిడెంట్ అండి? మీరు ఏ యూనియన్కి ఏ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఉన్నారో ఒక్కసారి మీరు చెప్పగలరా? మీరు అధ్యక్షులని మీరు చెప్పుకుంటున్నారు. అలాగే ప్రతి దగ్గర మీరు ఫేమస్ అయ్యారు అంటున్నారు కదా, అది ఎలా తెలుసా? మీరు మంత్రుల్ని మినిస్టర్ని మాత్రమే కలిశారు. వాటిని ఫోటో తీసుకొని గ్రూపుల్లో పెట్టి ఏదో వాలంటీర్స్ కోసం ఏదో చేస్తున్నానన్న ఉద్దేశంతో ఫేమస్ అయ్యారు, అంతే తప్ప వాలంటీర్స్ కోసం పోరాడి ఫేమస్ అవ్వలేదు ఫస్ట్. ఇంకొకటి, వైసీపీకి మొగుళ్ళు అవుతారు అని వైసీపీ అనుకుంటుంది అని అంటున్నారు కదా, నేను ఒక మాట అడుగుతాను. జగన్ గారు ఇదే వాలంటీర్ని నిల్చోబెట్టిన రోజులు ఉన్నాయి, మర్చిపోయారేమో మీరు. వైసీపీకి మొగుళ్ళు ఎవరండి వాలంటీర్స్? వైసీపీ జగన్ గారు నిజంగా వాలంటీర్ వ్యవస్థ జగన్ గారు పెట్టారు కనుక జగన్ గారు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నేను పెట్టిన వాలంటీర్ వ్యవస్థలో ఉన్న వాలంటీర్స్ ఈరోజు పోటీ చేస్తున్నారని చాలా గర్వపడతారు కూడా. అదొకటి గుర్తుంచుకోండి. అంటే ఈరోజు ఎవరికి భయపడకుండా ఎవరికి కాకుండా వాళ్ళు సొంతంగా నిలబడ్డారని ఆనందపడతారు. ఇంకొకటండి, లంకా గోవిందరాజు గారికి అడిగారు కదా, 6న ముట్టడిస్తాము, ఎందుకు ముట్టడించలేదని. దానికి కారణం మీరు కాదా? ఆ విషయం మీకు గుర్తులేదా? చలో విజయవాడ ప్రోగ్రాం ఒకటి పెట్టింది ఎవరు? మీరు పెట్టడం వల్ల ఆ ప్రోగ్రాం ఫ్లాప్ అయింది, అంతే తప్ప మీరు ఆ రోజు చలో విజయవాడ ప్రోగ్రాం పెట్టకపోతే నిజంగా సక్సెస్ అయ్యిందేమో. అన్నిటికీ కారణం మీరవుతున్నారు, ఆ విషయం గుర్తుంచుకోండి. అలాగే 7th ధర్నా కోసం మాట్లాడారు, ఒకటి గుర్తుంచుకోండి. ఇప్పుడు లంకా గోవిందరాజు గారు వాళ్ళ నాన్నగారు చనిపోయారు. ఈ చనిపోవడం వల్ల అతను బయటికి రాని పరిస్థితిలో ఉన్నారు కనుక 17th programme cancel అయింది, అంతే తప్ప ఎమ్మెల్సీ కోడ్ ఉండడం వల్ల లేదా ఇంకేదేదో కారణం కాదు. అతను చేద్దాము అనుకుంటే ఏదైనా చేస్తారండి, ఆ విషయం మీకు తెలియకపోవచ్చు. ఇంకొకటండి, లీడర్షిప్ లీడర్షిప్ అంటున్నారు. అతను ఎన్ని చేశారు, నేను ఎన్ని చేశాను చూసుకో అంటున్నారు కదా. మీరేం పోరాటాలు చేశారండి? అతను చేసినవి పోరాటాలు. నేను ఒక అసోసియేషన్ లీడర్గా ఉండి ఈరోజు అతనికి నేను మెచ్చుకుంటున్నాను. నిజంగా చెప్తున్నాను, వాలంటీర్ కాకపోయినా ఒక అసోసియేషన్, ఒక యూనియన్ నడిపిస్తూ ఆ యూనియన్కి ప్రధాన కార్యదర్శిగా ఉంటూ ఈరోజు ఇప్పటి వరకు దగ్గర దగ్గర 8 నెలల్లో చాలా ప్రోగ్రామ్స్ పెట్టారు. అతను చేసిన ప్రోగ్రామ్స్ అటు మీరు కానీ ఇటు నేను కానీ చేయలేదు, ఆ విషయం గుర్తుంచుకోండి. మీ వెనక లక్షల్లో జనాలు అంటున్నారు. ఏ రండి జనాలు? నెల్లూరు వెళ్ళి ఒక 200 మంది దగ్గర కలెక్ట్ చేసుకుని నెల్లూరులో ధర్నా ర్యాలీలు పెట్టడమా, లేదా వేరే ఊర్లోకి వెళ్ళి అక్కడ డబ్బులు కలెక్ట్ చేసుకుని ధర్నా ర్యాలీలు పెట్టడమా? అదా నీ డబ్బులతో నువ్వు పెట్టి చూపించి అప్పుడు చెప్పు నేను లీడర్షిప్ చేస్తున్నాను, నా వెనక ఇంతమంది జనాలు ఉన్నారని. 1,00,000 మంది అంటున్నావు కదా, ఎందుకు ఒక 1000 మందితో విజయవాడలో ధర్నా పెట్టి చూస్తాను నేను. నిజంగా నీకు దమ్ముంటే ఒక 1000 మందితో విజయవాడలో కూర్చుని ధర్నా పెట్టు, అప్పుడు ఒప్పుకుంటావు నువ్వు లీడర్ అని.
వాలంటీర్స్ నీ వెనక ఉన్నారా? ఎక్కడున్నారు నీ వెనక? నీ మాయ మాటలు చెప్పి నిన్ను నమ్మి వాళ్ళు మోసపోతున్నారు. ఆ విషయం ప్రతి ఒక్క వాలంటీర్కి తెలుసు. ఇంకోటి, నామినేషన్ వాలంటీర్స్ ఎందుకు వేశారని అడుగుతున్నాం. వేస్తారు, ఇదే కాదు, రేపు దేనికైనా సిద్ధంగా ఉన్నారు వాలంటీర్స్. మేము ఒక వాలంటీర్గా వాలంటీర్కి మాత్రమే సపోర్ట్ చేస్తాం. యూనియన్స్ అవ్వచ్చు, లీడర్స్ ఉండొచ్చు, మేము కాదనం, వాళ్ళు గొప్పవారే. ఇక్కడ పోటీ చేస్తున్న పీడిఎఫ్ నారాయణరావు గారు అవని, అక్కడ రాఘవులు గారు అవని, వాళ్ళకి నిజంగా కేడర్ ఉండొచ్చు, నేను కాదనం. కానీ మన వాలంటీర్ పోటీ చేస్తున్నప్పుడు మన వాలంటీర్కి మాత్రమే సపోర్ట్ చేయాలి. అది ఒక వాలంటీర్గా మేమందరం తీసుకున్న నిర్ణయం. నువ్వు అసలు వాలంటీర్కి నువ్వు పనికిరావు. లంకా గోవిందరాజు గారు పనికిరారంటున్నావు కదా, ఆ మాట అనే అర్హత కూడా నీకు లేదు, గుర్తుంచుకో. ఇంకొకటి, ఒకళ్ళ గురించి మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు. చిన్న పెద్ద మాట విలువ ఇవ్వడం నేర్చుకో ఎప్పుడు రోజైనా, అప్పుడు బాగుపడతావు. మొన్నటి వరకు ఎవరు సిఐటి వాళ్ళని తిట్టావు, తర్వాత ఏఐవైఎఫ్ వాళ్ళని తిట్టావు, తర్వాత వైసీపీ ప్రభుత్వాన్ని తిట్టావు, తర్వాత టీడీపీని తిట్టావు, కూటమి ప్రభుత్వాన్ని తిట్టావు. ఈరోజు మళ్ళీ పీడిఎఫ్ని పొగుడుతున్నావు. 2 రోజులు పోతే మళ్ళీ వాళ్ళని తిడతావు. అది నీ క్యారెక్టర్. కావాలంటే ప్రూఫ్లతో సహా నా దగ్గర ఉన్నాయి, పెడతాను. నువ్వు ఎక్కడ ఏ జిల్లాలో ఎంత కలెక్ట్ చేసావో అన్నీ కూడా ప్రూఫ్లతో ఉన్నాయి. నా ప్రూఫ్లు ఏవో అని చెప్పి అప్పుడు అన్నావు కదా, విర్రవీగావు కదా, చూపించి పర్వాలేదు. నీ ప్రూఫ్లు నువ్వు చూపించు, నా ప్రూఫ్లు నేను చూపిస్తాను. నీకు దమ్ముంటే నిజంగా నువ్వు ఒక వాలంటీర్ అయితే వాలంటీర్కి సపోర్ట్ చెయ్యి. అంతేగాని ఏదో కథలు చెప్పి అటు ప్రభుత్వం ఏదో అనుకుంటుంది, మొగుడవుతారు అనుకుంటుంది, ఇది పనికి మాలిన రీజన్ చెప్పకు. ఇక్కడ కూడా నీకు ఏవో డబ్బులు ముడితే తప్ప నువ్వేవి చెయ్యవు. ఆ విషయం మా అందరికీ తెలుసు, నాకే కాదు వాలంటీర్స్ అందరికీ కూడా తెలుసు. 2,60,000 మంది నీ వెనకున్నారు వెనకున్నారు అంటున్నావు. 2,60,000 మంది నీ వెనక లేరు, ఒక 1000 మంది కూడా లేరు. ఆ జిల్లాకు వచ్చి ఎవరినో పట్టుకుని ఒక 100, ఒక 50, 100 మందితో చేస్తావు ఒక ర్యాలీ, ఒక ధర్నా, అది నీది ఇది. అంతేగాని నీకేం లీడర్షిప్ ఎవడు ఇచ్చిలేదు, నీకు నువ్వుగా పెట్టుకున్న లీడర్షిప్ అది. నీకు కావాల్సింది పేరు, అధికారం, ఆ రెండు ఎక్కడుంటే అక్కడికి వెళ్తావు నువ్వు. కనుక ఇకనైనా నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు. ఇప్పుడు వీళ్ళందరం కూడా ఈరోజు మేమే కాదు, రేపు ఒకవేళ వైసీపీ నిజంగా నువ్వు అన్నట్టు వైసీపీ ప్రభుత్వం వస్తే జగన్ గారే నిలబడతారు వాలంటీర్స్ని. ఎందుకంటే వాలంటీర్స్ అంటే నువ్వు ఎన్నో అనుకోవచ్చు, వాలంటీర్స్ ఏంటి వచ్చిన ఇది వాళ్ళకి ఎందుకు ఈ గవర్నమెంట్ అంటే ప్రభుత్వంతో గొడవలు అది ఇది అన్నట్టు నువ్వు మాట్లాడుతున్నావు. కానీ ఒకటి, వాలంటీర్స్ అయితే మనుషులు కాదా? మాకు ఓటు హక్కు ఉంది కదా, మేము వెళ్ళొచ్చు కదా. వాలంటీర్స్కి ఓటు హక్కులు ఉన్నాయి, అందరికీ ఉన్నాయి. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేస్తారు. నీది నువ్వు చూసుకో. మొన్నటి వరకు ఎవరికో చెప్పావు కదా నేనే వేసి ఉండేవాడిని అన్నట్టు మాట్లాడావు, ఇటు పీడిఎఫ్ వాళ్ళకి తిట్టావు, అందరికీ తిట్టావు. అవన్నీ కూడా రికార్డులతో సహా నా దగ్గర ఉన్నాయి. కావాలంటే నేను వీడియోలు పెట్టగలను. కనుక నువ్వు సపోర్ట్ చేస్తున్నావు కదా, చేసుకో. అంతేగాని ఒకరికి నోరు జారు ఒక మాట మాత్రం అనకు ఏ రోజు కూడా.